We want justice. We want justice. We want justice. We want justice. పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం, ఎస్సీ ఎస్టీ మైనార్టీలు దళితుల పట్ల పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం. We want justice. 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 Tenali అయితే నగర్లో గత కొన్ని రోజుల ముందు ఇద్దరు మాల కులాలకు చెందిన జాన్ విక్టర్, రాకేష్, ఒక మైనార్టీ యువకుడు కరీం ముల్లాల పైన అక్కడి two town S I Ramulu Naik, three town S I Suresh బాబులు విచక్షణ జ్ఞానం లేకుండా చాలా దారుణంగా నడి రోడ్లో కాళ్ళకు లాఠీలతో కొట్టి హింసించినారు. అదే పోలీసులకు చెందిన ఒక కానిస్టేబుల్ కన్నా చిరంజీవి అనే తప్పుడు కంప్లైంట్ వల్ల ఇద్దరు సీఐలు చేసి దళితులైన కూడా చూడకుండా ఇద్దరు దళితుల మీద ఒక ముస్లిం మైనార్టీ యువకుడి మీద నడి రోడ్లో లాఠీతో కొట్టి హింసించి, అయ్యా మా కాళ్ళకు రాడ్లేశారు, మమ్మల్ని వదలండి అన్నా కూడా వదలకుండా రాక్షసు రాక్షసుల్లాగా వాళ్ళిద్దరిని లాఠీలతో కొట్టి నడి రోడ్లో హింసించినారు. మూడు రోజులు పోలీస్ స్టేషన్లు పెట్టి హింసించే అవసరం ఏముంది? వాళ్ళు ఏమైనా తప్పు చేసింటే మీరు సెక్షన్లు పెట్టి కేసు కట్టండి, న్యాయస్థానాలు న్యాయ న్యాయవాదులు వాళ్ళు ఉంటారు, జడ్జిలు ఉంటారు, వాళ్ళు శిక్ష చేస్తారు తప్పిస్తే ప్రజల్ని కొట్టే హక్కు మీకేముంది? అదే అగ్ర కులస్తులను అయితే మీరు లాఠీలతో నడు రోడ్లో కొడతారా? ఇన్నేళ్ల చరిత్రలో చూస్తున్నాము, ఎస్సీ ఎస్టీలు మైనారిటీల మీదే పోలీసులు దాడులు చేయడము, కేసులు కట్టడం జరుగుతుంది. అయ్యా మేము ఒకటే చెప్తున్నాం, భారత రాజ్యాంగంలో చట్టాలు అందరికీ ఎవరికి చుట్టాలు కాదు, అందరికీ ఒకటే. దయచేసి మేము ఒకటే చెప్తున్నాం, ఎవరైనా తప్పు చేసింటే చట్టపరంగా మీరు కేసు కట్టి కోర్టులో సబ్మిట్ చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. అది వదిలేసి వాళ్ళని నడి రోడ్లో కొట్టడం చాలా దారుణం. దీనిపైన మేము సుప్రీంకోర్టులో కోర్టు కోర్టులో కేసు వేయబోతున్నాం. అలాగే హ్యూమన్ రైట్స్ కూడా అది స్పందించి ఆ బాధిత కుటుంబాలకు న్యాయం చేసి ఎవరైతే ఈ దాడికి పాల్పడ్డారో ఆ ఆఫీసర్ని వెంటనే సస్పెండ్ చేసి వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కట్టాలని ఈ రోజు మేము డిమాండ్ చేస్తున్నాం. తొందరలోనే మేము tenali కి వెళ్ళి ఆ పోలీస్ స్టేషన్ ముట్టడి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. జై భీమ్.
జై భీమ్.